ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఊంజల్ సేవను వీక్షిద్దాము. ఈ సేవ అనేది తిరుమలలో జరుగుతూ ఉంటుంది. రెండు రకాల సేవలుగా ఉంటాయండి తిరుమలలో. ఒకటి స్వామివారి యొక్క గర్భాలయం దగ్గర ఉన్న అద్దాల మండపంలో జరుగుతుంది. అలాగే ఇంకొకటి సహస్ర దీపాలంకరణ సేవ మండపంలో జరుగుతుందండి. ఈ రెండు సేవలు కూడా స్వామివారికి జరుగుతున్నాయి. అలాంటి సేవల్లో ఒకటి unjal Seva అనే కార్యక్రమాన్ని నేను ఇక్కడ మా ఇంట్లో నిర్వహించాను. అప్పుడు తీసిన వీడియో అండి. స్వామివారు చూడండి ఉయ్యాలలో వేంచేసి శేషవాహనం రూఢుడైన వెంకటేశ్వర స్వామివారు ఆ తర్వాత వాహన సేవ అయిన తర్వాత స్వామివారు ఈ విధంగా unjal సేవకు అటెండ్ అయ్యారండి. స్వామివారిని స్వామివారిని ఊంజల్లో అలంకరించి ఆ తదుపరి వేదము, నాదము, గీతము సహితముగా స్వామివారికి unjal Seva అనేది నిర్వహించాము. లెక్కైతే సహస్ర దీపాలంకరణ సేవ కూడా అనొచ్చండి. మేము మాత్రం unjal సేవగా ఈ సేవను చేశాము. స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారిని దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే ముందుకు ఊపుతున్నారు కదండి. ఇది ఎప్పుడు ఊపుతారంటే కరెక్ట్గా వేద మంత్రం, వేద పారాయణం జరుగుతున్నప్పుడు ముందుకి వెనక్కి ఊపుతూ ఉంటారు. ఆ తర్వాత పాటలు పాడతారు కదండి, అన్నమాచార్యుడు కీర్తనలు, అలాగే కీర్తనలు జరిగేటప్పుడు సైడ్కి ఊపుతారండి. ఆ తర్వాత మళ్ళీ వేద ఇది ఉంటుంది కదండి నాదకర్చేది, అప్పుడు ముందుకు ఊపుతూ ఉంటారు unjal సేవని. ఈ విధంగా అయితే అరగంట సేపు స్వామివారికి తిరుమలలో జరుగుతూ ఉంటుంది. ఇది సహస్ర దీపాలంకరణ సేవ అయితే తిరుమలలో ఈ విధంగా అయితే చేస్తారు. ఇప్పుడు చూసారా, ఇందాకలేమో ముందుకు ఊపారు, అప్పుడు వేదపారాయణం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు పాటలు పాడుతున్నారు కాబట్టి అటు ఇటు ఊపుతున్నారు. చూస్తారుగా తేడా చూడండి. అన్నమాచార్యుడి యొక్క కీర్తనలు ఆలకిస్తూ ఉండగా స్వామివారు అది కొంచెం సైడ్ నుండి తీశాను. అసలు చూడండి ఎలా ఊగుతున్నారు స్వామివారు, చాలా బాగున్నారు కదా. ఈ విధంగా అయితే రాజడీవిలో కూర్చుని వెంకటేశ్వర స్వామివారు మీ అందరూ కూడా చూడండి అన్నట్టుగా మనందరికి కూడా ఆశీర్వాదం ఇస్తూ భక్తులందరి యొక్క అభిష్టాలు అన్నీ కూడా తీరుస్తూ మనందరికీ దర్శనం ఇచ్చారు స్వామివారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ మూమెంట్ అనేది. స్వామివార్లు అమ్మవార్లు చూస్తున్నారు కదా, ఒకే మండపం మీద స్వామి అమ్మవార్లు కలిసి ఉయ్యాలలో ఊగుతున్నారు. నమస్కరించుకోండి స్వామి అమ్మవార్లకు. అలాగే స్వామివారికి పురంధరదాసుల వారు కీర్తనలు కూడా రెండు కీర్తనలు ఉంటాయండి. ఆ రెండు కీర్తనలు వారు, అలాగే రెండు కీర్తనలు అన్నమాచార్యులు వారు పాడుతూ ఉంటారు. ఈ రెండు చేసిన తర్వాత చూడండి, ఆ తర్వాత స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తారండి. అలాగే మనం కూడా నక్షత్ర హారతి ఇస్తున్నాం చూడండి, నమస్కరించుకోండి. నక్షత్ర హారతి స్వామి అమ్మవార్లకు అక్కడ లైట్ వేసే ఇస్తున్నాము, అక్కడ కూడా అలానే ఇస్తారు ఇస్తారు. మీరు కూడా నమస్కరించుకోండి. స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తున్నారు. దయచేసి స్వామి మా కోరికలన్నీ కూడా తీర్చవయ్యా అని ఆ స్వామివారికి నమస్కరించుకోండి మీ అందరూ కూడా. కలియుగంలో వెంకటేశ్వర స్వామివారి నామ స్మరణ చేస్తే చాలు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు దేవుడండి. కలియుగంలో మనందరికీ వరం ఇచ్చారండి స్వామివారు. ఏమిటంటే అది కలియుగంలో నామ సంకీర్తనం ఎవరైతే చేస్తారో వారి యొక్క ఇష్ట కామ్యాలన్నీ కూడా తీరిపోతాయి అంటండి. గోవిందా అంటే చాలంటండి, పాపాలన్నీ పోతాయి. అటువంటి స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారు చూడండి. అరటికాయలు కొబ్బరికాయ పెట్టి స్వామివారికి తిరుమలలో ఏ విధంగా ఇస్తారో అదే విధంగా స్వామివారికి హారతిస్తున్నారు. నమస్కరించుకోండి. ఓం నమో వెంకటేశాయ. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. ఓం నమో వెంకటేశాయ.